వారానికి ఐదు రోజులు, కొంతమంది అయితే ఆరు రోజులు కూడా తమ వర్క్స్లో హడావిడిగా బిజీగా ఉంటున్నారు. ఈ బిజీ షెడ్యూల్లో మనకంటూ ఒక రోజుని మంత్లీనే కానివ్వండి, త్రీ మంత్స్కే కానివ్వండి, సిక్స్ మంత్స్కే కానివ్వండి, ఒక్క రోజైనా ఇలా పచ్చని పొలాల దగ్గర మనకిష్టమైనవి వండుకొని తింటే అబ్బా, ఆ ఫీలింగే వేరు కదా. మనం రోజు చేసే కష్టమంతా మర్చిపోయి మన మైండ్ కూడా రీఫ్రెష్ అయిపోతుంది. మీరేమంటారు? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇంకా లేట్ ఎందుకు, let's start the video. Pan వేడైన తర్వాత ఆయిల్ స్పూన్తో త్రీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అందాజగా వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. మొదటిసారి నా ఛానల్ని చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్లో cooking vlogs, న్యూ గ్యాడ్జెట్స్కి సంబంధించిన డైలీ vlogs, ఇలా చాలా కొత్త రకమైన కంటెంట్ ఉంటుంది. దీనిలో హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. మేము సేఫ్ సైడ్కి చిన్న గ్యాస్ స్టవ్ని అయితే తీసుకుని వెళ్ళాము. కానీ మాకు అక్కడ కట్టెల పొయ్యి పెట్టుకుందామంటే ఎక్కడా కానీ వీలు పడలేదు. అందుకనేసి మేము గ్యాస్ పైనే చేసేసుకున్నాము. తర్వాత కడిగి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ని వేయాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ కలిపేసి మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకుంటే చికెన్లో నుంచి నీళ్ళు ఊరి chiken దానంతట అదే ఉడికిపోతుంది. ఇక్కడ chicken curry అయ్యేంతలోపు rice కడిగి పెట్టుకుందాం bagara rice కోసం. ఇలా రైస్ని కడిగి నానబెట్టుకుంటే rice త్వరగా అయిపోతుంది. అందుకని సైమల్టేనియస్గా రైస్ని అయితే కడిగి పెట్టుకుంటున్నాను. ఇలా రైస్ని కడిగి నానబెట్టుకుంటే rice త్వరగా అయిపోతుంది. ఇలా మూత తీసి చూస్తే చూసారు కదా, చికెన్లో నుంచి అన్ని వాటర్ వచ్చేసి దానంతట అదే ఉడికిపోతుంది. Chicken curry, chicken fry, bagara rice చేసుకున్నాము. ఈ వీడియో లెంత్ బాగా అవుతుందని chicken fry, bagara rice మాత్రమే చూపిస్తున్నాను. chicken curry వేరే వీడియోలో చూపిస్తాను, తప్పకుండా చూడండి. మధ్య మధ్యలో ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి అంటిపోకుండా. ఇప్పుడైతే మనం మూత పెట్టుకోకూడదు. ఇలా కొంచెం chiken రెడ్ కలర్లో వేగిన తర్వాత దానిలో ధనియా పౌడర్, రెండు టూ స్పూన్ల కారపొడి వేసుకుని బాగా కలుపుకోవాలి.
మధ్య మధ్యలో అంటిపోకుండా కలుపుతూ ఉండాలి, లేకపోతే కర్రీ మాడిపోతుంది. మరొక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని మరొక పది నిమిషాలు బాగా వేగనివ్వాలి. మధ్య మధ్యలో అంటిపోకుండా కలుపుతూనే ఉండాలి.
ఏ పిల్లలు ఏ రమ్మని రాదే. ఆ.
మసాలా వేసుకున్న ఐదు నిమిషాలకి కొత్తిమీర వేసుకొని మరొక ఐదు నిమిషాలు ఉంచుకోవాలి. మరొక్కసారి chiken అంతటిని కలుపుకుంటే కింద అంటిపోకుండా, చూసారు కదా ముక్క ఎలా రెడ్గా కనిపిస్తుందో వేగినట్టు అలా రావాలన్నమాట. అప్పుడైతేనే chiken fry టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా కలుపుకొని మనం ఆఫ్ చేసుకోవడమే. మన వేడి వేడి chiken fry రెడీ. దీన్ని వట్టిగా తిన్నా బాగానే ఉంటుంది, అన్నంలోకైనా బాగానే ఉంటుంది. చూసారు కదా మన chiken fry రెడీ. చూస్తున్నారు కదా ఇక్కడైతే కోతులు కూడా వచ్చాయి. మమ్మల్ని అయితే ఏం డిస్టర్బ్ చేయలేదు. మాతో పాటు మాలాగానే ఇంకా వేరే వాళ్ళు కూడా వచ్చారు. ఎవరిని ఏం డిస్టర్బ్ అయితే చేయలేదు. నెక్స్ట్ bagara rice కోసం అయితే గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని కలుపుకోవాలి. హాఫ్ స్పూన్ సాజీరా, బిర్యానీ ఆకు బిర్యానీ ఆకు దాల్చిన చెక్క, లవంగాలు కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాంటి ఒక్క డబ్బా ఉంటే చాలు మనకు అన్నీ ఒకే దాంట్లో వస్తాయి.
చేసినా కూడా అది ఖాళీ చేస్తారు.
ఒక దాంట్లో కారం, పసుపు, ఉప్పు, ధనియా పౌడర్, మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా అన్నీ ఒక్క దాంట్లోనే కొంచెం కొంచెం తెచ్చుకోవచ్చు.
పైన అటు ఇటు.
ఇదైతే మేము చైనా బజార్లో నైంటీ నైన్ రూపీస్కి ఎప్పుడో తీసుకున్నాము. అప్పుడప్పుడు ఇలా బయటకు వచ్చినప్పుడు ఇది చాలా చక్కగా యూజ్ అవుతుంది. దీంతో పాటు ఒక వాటర్ can తెచ్చుకున్నామంటే మనకు వాటర్ కూడా సరిపోతాయి.
ఇక్కడనైనా
పక్కనున్నవన్నీ ఇగ్నోర్ చేయండి. అన్నీ అయితే తీసి ఇలా బయట పెట్టుకున్నాము. ఎందుకంటే అన్నీ మనకి తీసి యూజ్ చేసుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుందని అన్నీ తీసి బయట పెట్టాము. ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా వేసి బాగా వేగిన తర్వాత మనకు సరిపడా వాటర్ వేసుకోవాలి.
మూడు
రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని వాటర్ని మరగనివ్వాలి.
ఇదే హైయెస్ట్ అంతే.
అంతేనా?
ఇదే హైయెస్ట్.
గిట్లా పట్టుకుంటే
వాటర్ మరుగుతూ ఉంటే మనం ఓపెన్ చేసేసి మనం నానబెట్టుకున్నాం కదా ఆ rice ని అందులో వేసేయాలి.
పట్టుకోలేదు. ఈ ఆకు.
అది అదే
పైకి జరగబెట్టు.
మాలాగే picnic లాగా వచ్చిన వాళ్ళు కట్టెలు పెట్టుకొని వంట చేస్తున్నారు. మాకైతే ఆ రాళ్ళు కట్టెలు దొరక్కపోవడంతో మేము తెచ్చుకున్న చిన్న గ్యాస్ సిలిండర్ పైనే వంట చేసుకున్నాము. మన rice కూడా అయిపోయింది. ఇంకొంచెం ఉమ్మగిల్లిందంటే మన rice దింపేసుకోవచ్చు.
వెళ్ళు.
వేడి వేడి అన్నం, chicken curry, chicken fry ఇలా చేసుకున్నాము. ఇది ఎలా ఉందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching this video.
Oh no no no. సరదాగా రిలాక్స్ ఉండ. పర్ఫెక్ట్.